సోషల్ పాలసీ అదర్ డిపార్ట్మెంట్ అది ఆల్రెడీ దే యూఆర్ డూయింగ్ ఇట్ సో దాన్ని మీరు కంబైన్ చేసి ఒక పెద్ద ప్రోగ్రామ్ లాగా అరేంజ్ చేయండి ఫస్ట్ది రెండోది డిపార్ట్మెంట్ వైస్ ఇప్పుడు రోమాక్ అయితే ఎక్కడ చేస్తున్నారు జూన్ ఫిఫ్త్ నాకు అన్ని చోట్ల ప్రోగ్రామ్ ఇది అనేది జరగాలి సో అది వాళ్ళ దగ్గర రోమా ఎంత చేస్తున్నారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సో ఇది ఒకటి ప్లాంటేషన్ కు మాత్రమే కాదు సో వారి ప్రొటెక్షన్ తర్వాత మెయింటెనెన్స్ ఎలా ప్లాన్ ఉంది అది కూడా మీరు ప్లానింగ్ చేసుకోవాలి దానికి మేరేమేమో స్టాటిఫీ రిపైస్ చేసుకున్నాం థర్టీ థౌసండ్ ఎక్కడైతే అందరూ ఎవరైన్నారు సో ఒకటి మీకు ప్లాన్టేషన్ చేయడానికి థర్టీ థౌసండ్ ప్లాన్సేషన్ సెకండ్ దాంట్లో ప్రొటెక్షన్ అండ్ మెయింటెనెన్స్ అంటే ఎవరు అదే ఒక్కొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నది ఏ ఏరియాకి ఎవరు చూసుకుంటారు అండి ఆ రెస్పాన్సిబిలిటీ కూడా దాంట్లో ఫిక్స్ చేసి ప్లాన్ ఇది సేమ్ థింగ్ ఫర్ పిల్లి లోన్ కూడా మీకు ఎక్కడెక్కడ ప్లాంటేషన్ ఏ ఏది ఐడెంటిఫై చేసి ఉన్నారు ఒకటి రెండోది దానికి ప్రొటెక్షన్ అండ్ మెయింటెనెన్స్ ఒకసారి మొక్కలు నాటి ఎవరు అప్పుడు యొక్క చేస్తారు అన్ని ఇన్స్టిట్యూషన్స్ అక్కడ ఉన్న అదర్ హాస్టల్స్ కూడా ఆ రోజు ప్లాంటేషన్ చేస్తున్నారు వారికి అరాప్షన్ లాగా దీని మీద తయారు చేసి నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి మీకు ఎవరెవరు డిపార్ట్మెంట్ వైస్ ఫోర్ లాక్స్ టెన్ థౌజండ్ ఇప్పుడు ఏ వారు వాళ్ళు ఆల్రెడీ థర్టీ థౌసండ్ చేస్తున్నాను అదే డీటెయిల్స్ తీసుకోవాలి మున్సిపల్ కమిషనర్ ఎన్ని ప్లాంట్స్ చేస్తున్నారు ప్లాంటేషన్ ఏ ఏ ఏరియా ఎక్కడి నుంచి వారు వనం వనం అనే ప్రోగ్రామ్ మనము ఫిఫ్త్ నుంచి మనం స్టార్ట్ చేసుకుని వనం మనం ప్రోగ్రామ్ అనేటువంటిది మొదటగా డీటెయిల్ టూ కాంపోనెంట్స్గా వాడు డివైడ్ చేసినట్టు వనం వనం వన మహోత్సవం అనేటువంటిది మొదటి కార్యక్రమం అదేవిధంగా ప్రకృతి పిలుస్తు రెండవ కార్యక్రమంగా వాడు జరిగింది ఐదు నుంచి స్టార్ట్ స్టార్ట్ అవుతుంది అదేవిధంగా ఇది మా ప్రకృతి నిలుస్తుంది అంశం మీద ఓన్లీ పబ్లిక్ని అవార్డ్ చే అవేర్నెస్ క్రియేట్ చేయడం పబ్లిక్లో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుంచి స్టేట్ లెవెల్ కూడా పిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక ప్రసాదిస్తూ అదేవిధంగా మొక్కలను మొక్కల పెంపకంపై వాళ్ళకి శ్రద్ధని కల్పించి చిన్న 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 కాంపిటీషన్స్తో వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఒక ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కలెక్టర్ గారు దీనిపై మనకి సూచన ఇస్తారు ఓకే ఫిఫ్త్న మనకి ఫోర్ ల్యాక్స్ టెన్ థౌజండ్ ర్యాంకింగ్ చేయాలి అనేటువంటి ప్రకాశం అదేవిధంగా సీజన్ మొత్తం కూడా అంటే స్టార్టింగ్ ఫ్రమ్ జూన్ ఫిఫ్త్ నవంబర్ వరకు అంటే రేట్స్ లామ్ ఉంటాయి కాబట్టి మనకి సిక్స్ మంత్స్ కూడా మనం డ్రాండ్ చేసుకోవచ్చు దానికి సంబంధించి మనకి థర్టీ ఫైవ్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ బ్రాండ్స్ మనం వచ్చింది